నమస్తే అండి. ఈరోజు మా జనసేన పార్టీకి చాలా ముఖ్యమైన రోజుగా మా జన సైనికులందరం కూడా భావించడం జరుగుతుందండి. మీకు చిన్నది చెప్పాలి, మా పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్నాలుగులో నోవాటెల్లో జనసేన పార్టీని ఈ యొక్క ప్రకటించినప్పుడు కొద్ది మంది మాత్రమే ఆయనతో పాటు ప్రయాణం మొదలుపెట్టాము మేము ఆ రోజు. ఆ రెండు వేల పద్నాలుగు మొదలుకుండి అప్పుడు టీడీపీతో వాళ్ళకి పొత్తు పలకడం, అప్పుడు ఆ యొక్క టీడీపీ పార్టీ మనకి ఈ యొక్క రాష్ట్రంలో రావడం జరిగింది. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో కొన్ని అనివార్య కారణాల వల్ల పవన్ కళ్యాణ్ గారు విడిగా పోటీ చేయడం జరిగింది. అప్పుడు ఈ యొక్క రాజానగరం నియోజకవర్గంలో మేము కూడా ఎంతో కష్టపడి అప్పుడున్న నాయకులతో కలిసికట్టుగా వెళ్ళి ఒక గుర్తింపును తెచ్చుకోవడం జరిగిందండి. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ వచ్చే లోపు మాకు ఒక దిక్సూచి, ఒక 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 పడవను నడిపే ఒక ఒక లేదంటే ఒక బస్సు నడిపే ఒక డ్రైవర్గా మాకు ఒక డ్రైవర్ లేకుండా అయిపోయింది నియోజకవర్గం. ఈ యొక్క నియోజకవర్గంలో ఎంతో కష్టపడే ఒక నియోజకవర్గ జన సైనికులు కానీ అలాగే వీర మహిళలు కానీ ఎన్నో ఎన్నో కార్యక్రమాలు చేసేవాళ్ళం. కానీ మాకు ఒక నాయకుడు, ఒక డ్రైవరు, ఒక సేవకుడు లేకుండా అయిపోయింది మాకు. అప్పటి వరకు కూడా మేము రెండు వేల ఇరవై ఇరవై రెండో సంవత్సరం వరకు కూడా ఒక మీ జన సైనికులు నడిపించే నియోజకవర్గం నాయకుడే ఉన్నాడు. కానీ మాకు నాయకుడు నడిపించే జనసేన మాకు జనసేన సైనికులు నడిపించే నాయకుడు లేడు మాకు. ఆ టైంలోనే వచ్చింది మాకు ఒక బత్తుల బలరామకృష్ణ అనే ఒక నాయకుడు వచ్చాడు మాకు. ఆయన వచ్చిన తర్వాత ఈ యొక్క నియోజకవర్గంలో చాలామంది సరైన నాయకుడు వచ్చాడు మన నియోజకవర్గానికి. మన యొక్క స్థానిక నాయకుడు, ఒక ఒక రైతు బిడ్డ, ఒక కష్టాల్లో ఉన్న జనానికి ఏ విధంగా అయితే ముందుకు తీసుకెళ్తాడో ఆ యొక్క నాయకుడు వచ్చాడని చెప్పి ప్రతి ఒక్క పార్టీతో సంబంధం లేకుండా, వ్యక్తి మనకు కులంతో సంబంధం లేకుండా, మతంతో సంబంధం లేకుండా అత్యధిక మెజారిటీతో మన నియోజకవర్గంలో గెలిపించడం జరిగిందంటే రెండు వేల ఇరవై నాలుగులో. ఆ తర్వాత మేము అందరం కలిపి బలరామకృష్ణ గారిని ఎమ్మెల్యేగా మేము ఎలా అయితే గెలిపించుకున్నామో ఆయన ఒక మాట అన్నారు మమ్మల్ని. ఆయన గెలవగానే ఫస్ట్ కొంటే ఆయన సంతోషంతో పాటు మాకు నాకు కూడా బాధ్యత ఉంది మీ అందరి పట్ల అని చెప్పి నన్ను భుజాల మీద మోసి మీరు ఎన్నో కష్టాలు పడి ఎన్నో అవమానాలు ఎదుర్కొండి, నిజంగా మేము చెప్తున్నామండి, జనసేన పార్టీలో ఈ యొక్క నియోజకవర్గం నియోజకవర్గం తిరుగుతుంటే వైసీపీ వైసీపీ పార్టీ అంటే ఒక మూర్ఖత్వమైన పార్టీ అది. ఆ పార్టీలో ఎవరన్నా జనసేనలో తిరుగుతుంటే వాళ్ళ ఇంటికి వెళ్ళడం, ఒక పది పదిహేను మంది ఆ గ్రామం నుంచి వైసీపీ సంబంధించిన నాయకులు ఆ ఇంటికి వెళ్ళడం, ఆ జనసేన సైనికుడిని కానీ నాయకుడిని కానీ భయపెట్టడం ఇలా జరుగుతూ ఉండేదండి. ఇలా జరుగుతుండగా వచ్చిన నాయకుడు మా బలరామకృష్ణ గారు. ఆయన మాకు ఎన్నిదన్నుగా నిలబడి ఎవరిని కూడా ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటూ ఇప్పటివరకు రావడం జరిగిందండి. ఇక ఈ పదవుల విషయానికి వస్తే మొట్టమొదటిగా మన నియోజకవర్గంలో ఆయన ఎమ్మెల్యే అయిన తర్వాత ఒక ఎస్సీ సామాజిక వర్గ వర్గానికి సంబంధించిన కందికెట్ల అరుణ్ కుమారి గారు, ఆవిడ కూడా మాతో పాటు ముందు నుంచి నడుస్తున్న ఆవిడ.
మీకు ఒకటి ముఖ్యంగా చెప్పాలి, ఈరోజు ఆవిడ గుర్తు గుర్తించిన కారణం ఏంటంటే ఆవిడ మొత్తం నియోజకవర్గంలోకి అత్యధిక ఈ యొక్క జనసేన పార్టీ సంబంధించి సభ్యత్వాలు చేసిన వీర మహిళగా మన జిల్లాలోనే మొదటి స్థానం నిలబడిందండి. ఇది చాలామందికి ఇంకా తెలియదు. ఎంతో కష్టపడితే వచ్చిన ప పదవి ఇది. అంతేగాని ఆవిడకి ఏదో ఎస్సీ సామాజిక వర్గం అని లేకపోతే ఏదో మహిళకి ఇవ్వాలని ఇవ్వలేదు. మన బలరామకృష్ణ గారు ఎస్సీ సామాజిక వర్గం నుంచి ఎంతో కష్టపడి ఎన్నో అవమానాలు భరిస్తే ఈరోజు వచ్చింది ఆవిడకి జిల్లా సమైక్య మనకు అధ్యక్షురాలిగా. అలాగే మా గ్రామం, మా కనుపూరు గ్రామం నుంచి ముక్కా దుర్గాదేవి గారు, ఆవిడ కూడా మేము రెండు వేల ఇరవై ఒకటిలో మా కనుపూరు గ్రామం నుంచి ఎవరో కూడా సర్పంచ్గా నిలబడతాకి రాలేదండి. బీసీ సామాజిక వర్గం నుంచి బీసీకి వచ్చిందన్నమాట అది. ఆ యొక్క క్షణంలో మేము ఫోన్ చేయగా వెంటనే స్పందించి నేను నిలబడతానని చెప్పి తన యొక్క భ భర్త ముక్కా రాంబాబు గారు రావడం, మాది మహిళకి రావడం, మహిళ మా ఆవిడ నిలబడడం జరిగిందండి. కొన్ని అనివార్య కారణాలు నగ్గచ్చు, నగ్గకపోవచ్చు. ఆ రోజు మేము నగ్గకపోవచ్చు. ఆ రోజు మమ్మల్ని చాలామంది అవహేళన చేశారు, మీకు ఎందుకమ్మా ఈ పార్టీ అని చెప్పి. కానీ ఇదే రోజు చెప్తున్నాను, మీకు గుర్తుపెట్టుకోండి, మా కనుపూరు గ్రామం నుంచి మారుమూల ఉన్న నియోజకవర్గంలో మారుమూల ఉన్న కనుపూరు గ్రామం నుంచి ఈరోజు బత్తుల బలరామకృష్ణ గారి ఆశీర్వాదంతో మా బీసీ మహిళ అయినటువంటి మా ముక్కా దుర్గాదేవి గారిని ఏఎంసీ వైస్ చైర్మన్గా నిలబెట్టారు. రాబోయే రోజుల్లో మా ముక్కా దుర్గాదేవి గారిని why vice chairman నుంచి చైర్మన్గా కూడా మేము చూసుకోబోతామండి. ఇవన్నీ ముందు ముందు రాబోయే అన్నీ జరుగుతూ ఉంటాయి. అందరికీ కూడా ధన్యవాదాలు. మరీ ముఖ్యంగా మా బత్తుల బలరామకృష్ణ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి అందరికీ కూడా మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నామండి. నా పేరు కర్రి దొరబాబు అండి. మీకు చెప్పాల్సింది ఏంటంటే, మరి నేను ఒక మాట మర్చిపోయాను. అదే రెండు వేల ఇరవై ఒకటిలో ఈ కోరుకొండ మండలంలో ఏకైక వార్డు నెంబర్గా జనసేన పార్టీ జెండా మోసి నగ్గిన నీ యొక్క నీ యొక్క వా పంచాయతీ వార్డు నెంబర్ నేను రెండు వేల ఇరవై ఒకటిలో పంచ పంచాయతీ బోర్డు నుంచి. అలాగే నా యొక్క సేవలు కానీ అన్నీ గుర్తించి బత్తుల బలరామకృష్ణ గారు ఆ ఆ టైంలోనే నాకు గ్రామ గౌరవ అధ్యక్షులుగా ఇచ్చారు. ఇంకా నాకు ఇంకా ముందు ముందు ఏమైనా ఇవ్వచ్చు, లేదా లేకపోవచ్చు. కానీ ఈరోజు ఒకటి చెప్తున్నామండి, ఇప్పటికీ కూడా బలరామకృష్ణ గారికి ఒక జన సైనికులుగా మేము రుణపడి ఉన్నాం. ఎందుకంటే ఆ బలరామకృష్ణ గారు రా రాకపోతే ఇక్కడికి మాకు ఎమ్మెల్యే లేరండి. ఈరోజు ఎమ్మెల్యే అయ్యి మా అందరి పరువు నిలబెట్టి మమ్మల్ని పైన కూర్చోబెట్టారండి ఆయన. అదే మాకు పెద్ద పదవి ఈరోజు, అది చాలండి మాకు ఈరోజు. జై జనసేన.